Hello friends, welcome back to channel. Friends, KNRUHS Kaloji Narayana University of Health Sciences BPT, BSc MLT and BSc AHS అనగా అలైడ్ హెల్త్ సైన్సెస్కి సంబంధించినటువంటి ఫేజ్ 1 యొక్క మీరైతే మొన్న వెబ్ ఆప్షన్స్ ఇచ్చినారు కదా. సో నేను చెప్పాను మనకి మోస్ట్లీ వెనస్డే వరకు వచ్చేసేయచ్చు అని చెప్పేసి. సో నేను ఆ ప్రీవియస్ వీడియో కావాలంటే చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెనస్డే వరకు మనకి వెబ్ ఆప్షన్స్ వస్తాయని చెప్పేసి, I mean seat allotments వస్తాయని చెప్పేసి నేను చెప్పాను. సో అదేవిధంగా జస్ట్ ఇందాకే ఫ్యూ మినిట్స్ బ్యాక్, ఒక 2-3 మినిట్స్ బ్యాక్ మనకైతే ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చింది, వెబ్ అలాట్మెంట్స్ అని చెప్పేసి. సో మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఒక్కసారి అయితే మీరు చూసుకోండి. ఈ రకంగా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ స్టూడెంట్ డౌన్లోడ్ అని చెప్పేసి వస్తుంది. అంటే మీరు direct college wise allotment list కాదు ఇది, డైరెక్ట్గా మీకు మీ యొక్క ఓన్ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని కల్పిస్తున్నటువంటి అవకాశం అనమాట. మీ యొక్క మొబైల్కి వచ్చి ఉంటుంది, చూసుకోండి ఒకసారి. ఆ తర్వాత ఇప్పుడు నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా మీరు ఇందులోకి వచ్చేసి మీ యొక్క రోల్ నెంబర్, మీ యొక్క ర్యాంక్, మీ యొక్క మొబైల్ నెంబర్, మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఇక్కడ సబ్మిట్ అని చెప్పేసి వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి సో మీకు కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోనికి అమౌంట్ పే చేయమంటుంది, 6,000 రూపీస్. మీరు 6,000 రూపీస్ పే చేస్తేనే మీకు అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీకు if in case మీకు సీట్ రాలేదనుకోండి, సో మీకు డైరెక్ట్గా అమౌంట్ తీసుకోదనమాట. ఓకేనా? 6,000 రూపీస్ సీట్ వచ్చిన వాళ్ళకి మాత్రమే తీసుకుంటుంది. ఏ కాలేజ్లో సీట్ వచ్చింది ఏంటి అనేది చూపిస్తుంది. ఎలాగో ఫస్ట్ ఫేజ్లో ఎవరెవరికైతే సీట్ వచ్చిందో మీ అందరూ సెకండ్ ఫేజ్కి వెళ్ళాలి అనేసి అనుకుంటే, సో డెఫినెట్గా అనుకున్నా అనుకోకపోయినా మీరు కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఈ యొక్క అమౌంట్ కట్టేసిన తర్వాత మీరు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? So and one more thing ఒకటి ఏంటంటే మనకి వెబ్సైట్లో ఇంకా కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ పెట్టలేదు, ఇంకొంచెం టైం అయితే పడుతుంది. వచ్చేసిన తర్వాత నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకోండి, నోటిఫికేషన్ బార్లో ఎలాంటి అప్డేట్లు అయితే లేదు. So college wise allotment list, college wise allotment list చూస్తే మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది ఏంటి అనేది మీకు లిస్ట్ వైజ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా మనం చెక్ చేద్దాం వన్స్ వచ్చేసిన తర్వాత. ఇప్పుడైతే మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఎవరికైతే సీట్ వచ్చిందో అందరికీ కంగ్రాట్స్ ఫ్రమ్ our channel. ఓకేనా? That's it. Thank you for watching this.